ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు చొల్లంగి అమావాస్య రాబోతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా మీకున్నటువంటి రెండు కోరికలు తీరుతాయి. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. కానీ కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజు చొల్లంగి అమావాస్య రాబోతుంది. ఈరోజు దినఫలాలు కనుక ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి చూస్తే నాలుగు శుభవార్తలు వింటారు, రెండు కోరికలు తీరుతాయి. అయితే ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ ఏ విధంగా వస్తుందని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే, అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి కావచ్చు, ఇతరత్ర మార్గాల ద్వారా ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఒక చక్కటి ఉద్యోగ అవకాశానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు దినఫలాల్లో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నారు, అంటే వ్యాపారాన్ని ఒంటరిగా నెట్టుకొని రాలేక ఒక చక్కటి భాగస్వామి దొరికితే బాగుండు అని మీరు ప్రయత్నాలు చేశారు, కొంతమంది వ్యక్తులకి చెప్పి కూడా ఉంచారు, అటువంటి వారికి మధ్యవర్తుల ద్వారా ఒక చక్కటి వ్యాపార భాగస్వామికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అంటే వారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే వారు మీకు వ్యాపార భాగస్వాములుగా సరైన వ్యక్తులు, అటువంటి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
ఇది మీకు చాలా పెద్ద గుడ్ న్యూస్. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ మధ్య కాలంలో ఇంక్రిమెంట్స్ గురించి మీ యొక్క కార్యాలయంలో చర్చ నడుస్తుంది. అయితే మీకు ఇంక్రిమెంట్ ఎంత పడాలని మీరు భావిస్తున్నారో, అంటే ఆర్థిక పెరుగుదల ఎంత ఉండాలని మీరు భావిస్తున్నారో దానికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుండి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే గృహాన్ని కొనుగోలు చేయాలని చూస్తున్నారో, అంటే మీ యొక్క బడ్జెట్లో ఏదైనా గృహం దొరికితే బాగుండు అని కొనుగోలు చేయాలని మీకున్నటువంటి ఆర్థిక స్థితిని బట్టి మీరు ఎదురు చూస్తున్నారు. అయితే మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బట్టి మీకు ఒక మంచి గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మధ్యవర్తుల ద్వారా దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు వింటారు. ఈ విధంగా ఖచ్చితంగా ఈ యొక్క శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక చాలా కాలంగా మీకున్నటువంటి రెండు కోరికలు కూడా తీరతాయి. ముఖ్యంగా ఏదైనా మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు. వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనేది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి ఒక బలమైన కోరిక. అది ఏ వ్యాపారమైనా కావచ్చండి. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదు, అలాగే కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించటం లేదు, లోన్లు శాంక్షన్ అవ్వటం లేదు. దీనికి సంబంధించి మీరు ఇదివరకు చాలా ప్రయత్నాలు చేశారు. ఈరోజు దినఫలాల్లో ఆ ప్రయత్నాలు ఫలించి మీకు ఖచ్చితంగా పరిస్థితులు అనుకూలించి వ్యాపారం మొదలు పెట్టడానికి మీకు సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే అవివాహితులు ఉన్నారో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు, కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి లభించటం లేదని పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. అటువంటి వ్యక్తులకి కూడా మీ కోరిక నెరవేరుతుంది. రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక వ్యక్తికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా మీరు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఆ సంబంధం ఓకే అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి రెండు కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు బయటకు వెళ్లే సమయంలో మీ యొక్క అరికాలికి అంటే ఎడమ కాలికి కాటుకను పెట్టుకుని వెళ్ళండి. అరికాలికి కాటుక పెట్టుకుని వెళ్తే కనుక ఎటువంటి దుష్ట శక్తులు, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఏమీ చేయలేదు. అలాగే మీరు బయటికి వెళ్లి వచ్చాక ఇంట్లో మీకు పెద్దలు కనుక ఉన్నట్లయితే ఉప్పుతో దిష్టి తీయించుకోండి. నెగటివ్ ఎనర్జీ అనేది మీపైన ఎటువంటి ప్రభావాన్ని చూపించదు. ఎందుకంటే అమావాస్య రోజు చెడు శక్తులకి ఎక్కువగా ఎనర్జీ అనేది ఉంటుంది కాబట్టి ఆ చెడు శక్తులు మిమ్మల్ని ఏమీ చేయకుండా ఉండటానికి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. గోమాతను ఆరాధించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని